ఎవరిని పాపం అనాలో ఏది పాపం అనాలో చాలాసార్లు నిజంగా ఈ సమాజం పోకడే అర్థం కాదబ్బా. సీరియస్లీ నిజం. ఎక్కడైనా ఎవరైనా పేదలకు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళకు మేలు జరగాలి, వాళ్ళు గౌరవప్రదమైన జీవితం వాళ్ళకు కూడా కావాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకునే అవకాశాలు ఉండాలి, ఈ విధమైన ఆలోచనలు ఉంటాయి ఎవరికైనా. ఈ ఆలోచనలకు మద్దతు ఇస్తారు ఎవరైనా. కానీ అటువంటి సమానత్వం అనే పదం చాలామందికి బూతు కనిపిస్తుంది. పేదలకు మంచి చదువు, మంచి విద్య, మంచి వైద్యం అనేది బూతు కనిపిస్తుంది. అంతా కొందరు వ్యక్తుల చేతుల్లో కేంద్రీకరింపబడాలి, అంతా కొందరు వ్యక్తులకే దోచిపెట్టాలి. ఇటువంటి ఆలోచనలకే జనాలు కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి. నేను చాలాసార్లు చెప్పాను, బాధితులు అనబడి మనం ఎవరి మీద అయితే అయ్యో పాపం అంటామో వాళ్ళకే అవి అర్థం కావు. మీరు ఎప్పుడైనా గమనించారా లేదు? నాకు ఇటువంటి ఆలోచన, నాకు ఇటువంటి ఏమంటారు పరిస్థితులు, ఇటువంటి మనుషులు నాకేమీ కొత్త కాదు. మనం అయ్యో పాపం వీళ్ళు బాధితులు కదా అన్నోళ్ళు వాళ్ళకే అది అర్థం కాదు. నిజం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంచిగా మధ్యాహ్నం ఫుడ్ పెడుతూ ఉండే, చదువు పాఠశాలల రూపురేఖలు మార్చి టాయిలెట్స్, ఆ టాయిలెట్స్ కడిగేకి సపరేట్ ఫండ్ పెట్టి మంచిగా కడిగించి అవి రోజు అప్లోడ్ చేసి చూడండి, నీట్నెస్ చూడండి, బాధ్యత తీసుకోండి అని టీచర్లకు హెడ్ మాస్టర్లకు చెప్పి ఏదో ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ ప్రకారం పోతూ ఉంటే దాన్ని ఎంతమంది తిట్టారో. వేరేటి నచ్చకపోతే తిడితే ఓకే, కానీ ఈ విద్య మంచి సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలో మంచిదే కదా. ఎంతమందిని తిట్టారో, ఎంతమంది తిట్టారో ఎందుకో అర్థం కాదు, కారణం లేకుండా. ఇప్పుడు చూసాం, రోజు మాకు మాడిపోయింది పెడుతున్నారు, మురిగిపోయిన గుడ్లు ఇస్తున్నారు, కడుపు నొత్తుంది, కలుషిత ఆహారం, ఆసుపత్రి పాలవ్వడాలు, ఇళ్ళ దగ్గర నుంచి బాక్స్ తీసుకుపోయి తినడాలు, ఇంకా పాఠశాలలో ఆ భోజనం విద్యార్థులతోనే వండించడాలు, సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో మొత్తం విద్యార్థులతోనే పూరి పిండి పిసికించడాలు, వాళ్ళతోనే నూనెలో పూరి కల్పించడాలు, కూరగాయలు వేయించడాలు. ఇప్పుడు మీరు చూశారుగా, ఈరోజు ఇంకా విశాఖపట్నం సీతమ్మధార సాంఘిక సంక్షేమ హాస్టల్ అట పిల్లలతో పాపం ఇట్లా చేతితో ఏదో టెంకాయ పీసే ఏదో పట్టుకోండి, ఏదో క్లీన్ చేసి ఏదో పట్టుకున్నారు, మొత్తం లెట్రిన్ గుంత కడుగుతున్నారు పిల్లలు, చిన్నపిల్లలండి. సాంఘిక సంక్షేమ హాస్టల్ విశాఖపట్నం సీతమ్మధార అట. ఆ ఏఐఎస్ఎఫ్ వాళ్ళు బయట పెట్టారు, దాని మీద వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. పిల్లలు కడుగుతున్నారు ఇట్లా లెట్రిన్ ఆ గుంత ఇట్లా కడుగుతున్నారు, ఆ కుండి కూర్చొని పాపం కింద కూర్చున్నారు, ఇట్లా తుడుతున్నారు.
తిడుతున్నారు. అయితే అది క్లీన్ చేయించడం కోసం కూడా పిల్లలతోనే మంచిగా 10 రూపాయలు వసూలు చేశారట. పిల్లలతోనే 10 రూపాయలు వసూలు చేశారట. ఏందో మరి, పేద విద్యార్థులు ఉన్నది పేదోళ్ళు చదువుకునే దగ్గర ఇలాగే చేయాలా? వాళ్ళనేమి మంచిగా మంచిగా ట్యాబ్లు ఇస్తే కరెక్టేలే. గొప్ప గొప్ప మహానుభావులు సెలవిచ్చారు కదా, పేద పిల్లల చేతిలో ట్యాబులు ఉంటే వాళ్ళు బూతులు చూస్తారని. మరి మీ పిల్లల చేతిలో ట్యాబ్లు ఉంటే ఏం చేస్తారంటే వాళ్ళు ప్రపంచాన్ని ఆవిష్కరిస్తారు. పేదవాళ్ళ పిల్లలు ట్యాబ్లు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే బూతులు చూస్తారు. అందుకే కాబోలు ట్యాబ్లు ఉంటే బూతులు చూస్తారని చేతిలో టాయిలెట్ క్లీనింగ్ చేసేది ఇచ్చి రుద్దిపిత్తూ ఉన్నట్టున్నారు. ఏంది ఆ పిల్లలతో ఆ పని చేయించడం? ఏంటిదంతా? ఏం చెప్తాం మనం? ఎవరిని అయ్యో పాపం అనాలో, ఏంటిదంతా అని చెప్పి అనాలో, లేకపోతే అదే కొందరికి సమ్మగా ఉంటుందో, ఏం అర్థమయ్యేసావు అది నిజంగా.